అంకిత గారు రెండో పెళ్లి తర్వాత కొన్ని ఫొటోస్ అనేది షేర్ చేసిరనమాట. నేను నా లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నాను, అంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఉన్నాను. ఆయన ఒక రీల్ ద్వారాగా ట్యాగ్ చేసిర్రు. సో చాలా బాగున్నారు ఆయన వైట్ శారీ. అండ్ పెళ్లి కూడా చాలా గ్రాండ్గా చేసుకున్నారు తనకు నచ్చినట్టు. అండ్ దీంట్లో చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, సో అదేంటి అక్కడ ఏముంది ఓవర్గా చెప్పకండి, తన లైఫ్ తను ఎంజాయ్గా హ్యాపీగా తను పెళ్లి చేసుకుంది, ఆమె ఆయన్ని చూపించండి పాపం రీల్లో చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సో అది ఒక కమ్యూనిటీ పెళ్ళి అంతే, దానిని హస్బెండ్ అలా అడగకూడదు అని చాలామంది ఒక తీరుగా పోస్టులు అనేది షేర్ చేస్తుండ్రు. అండ్ అంకితా రాజ్ అనేది ఒకప్పుడు, ఇప్పుడు అంకిత నాయుడు ఓన్లీ అంతే అనమాట. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, అసలు ఇప్పుడు పెళ్లి చేసుకున్న అవసరం ఏంటి, అసలు రాజుని ఎందుకు వదిలిపెట్టింది అని ఇంకా చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అవన్నీ అందరికీ ఉండొచ్చు, బట్ తనకి క్లారిటీ ఉంది, క్లారిటీ ఉంది కాబట్టి తను ఇంకో సెకండ్ మ్యారేజ్ అనేది సో చేసేసుకుంది. సో చేసుకున్న తర్వాత చాలా రెండు వీడియోస్ ఏమో పోస్ట్ చేశారు, బట్ ఇప్పుడు ఇది సెకండ్ అనమాట, పెళ్లి తర్వాత సెకండ్ ఫుట్ వీడియో అనేది రివీల్ చేసారు అనమాట. ఇంకా ఆయన లాగ్స్ ఇవి ఏమి అప్లోడ్ చేయలేదు, ఓన్లీ తన ఇన్స్టాగ్రామ్లో కొన్ని స్టోరీస్ అండ్ కొన్ని ఫొటోస్ అండ్ రిలీజ్ చేసారు అనమాట. అవే ఇవి ఒక స్వాన్ ద్వారాగా ఇప్పుడే రిలీజ్ చేసారు, అది నేను ఇప్పుడు పెడుతున్నాను అంతే. అని చాలా బాగా హ్యాపీగా ఉన్నట్టు తన ఫేస్లోనే తెలుస్తుంది ఆ పెళ్లి కళ. నిజంగా ఫస్ట్ మ్యారేజ్ తనకి అచ్చు రాలేదో, లేకపోతే లైఫ్లో దొరికిన వాడు కరెక్ట్గా లేడో, అండ్ తను కరెక్ట్గా ఉంటే తను డివోర్స్ చేసుకోవాల్సిన అవసరం తనకి లేకుండే కదా. ఎటువైనా సరే ప్రాబ్లం ఇద్దరు సర్దుకోవాలి, అది సర్దుకోలేదంటే సో నెక్స్ట్ స్టెప్ తీసుకున్నారు, తన లైఫ్ తను ఏదో చూసుకుంది. ఇప్పుడు తను తన లైఫ్ రాజ్ కూడా ఒక ఖాళీగా ఏం లేడు, అను ఒక అమ్మాయితో తను కూడా ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారు, తను తన పెళ్లి చేసుకుంది అంతే. వేరు వేరు జీవితాలు అన్నప్పుడు సో ఎవరు కన్నట్టు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు కలిసి ఉన్నారు, ఎందుకు డివోర్స్ చేసుకున్నారు అది మనకి అనవసరమైన ప్రాబ్లం. ఇప్పుడు చాలామంది అండ్ సెలబ్రిటీయే చేసుకుంటే తప్పలేదు, ఒక కామన్, సో అది కామన్ అయిపోయింది ఇప్పుడు అందరికి డివోర్స్ చేసుకోవడం, మళ్ళీ తనకి నచ్చిన వాళ్ళతో తను పెళ్లి చేసుకోవడం ఇది కామన్ అనమాట.